చూస్తాం. అయినా దేవుడు చూచాడు యాకోబు యొక్క ప్రయాస, యాకోబు యొక్క కష్టం దేవుడు చూచాడు. లాబాను ఒకవేళ గుర్తించకపోవచ్చు, లాబాను యాకోబు యొక్క కష్టాన్ని చూడకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం యాకోబు యొక్క కష్టాన్ని చూశాడు, తన ప్రయాసను చూశాడు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, తరుముకొనిచ్చిన లాబానుతో యాకోబు నలభై రెండవ వచనంలో అంటున్నాడు కదా, నా తండ్రి అయిన దేవుడు అబ్రహాము దేవుడును ఇస్సాకు భయపడు దేవుడు. అక్కడ రాయబడిన మాట ఇస్సాకు భయపడు దేవుడు అంటే బైబిల్ గ్రంథంలో ఈ మాట, ఇలాంటి మాట ఇస్సాకు భయపడు దేవుడు అనే మాట మరెక్కడ ఉండదండి. ఈ ముప్పై ఒకటో అధ్యాయంలో ఈ నలభై నలభై రెండవ వచనంలో మరియు యాభై మూడవ వచనంలో కూడా ఉంటుంది. ఈ రెండు సందర్భాల్లో మాత్రమే ఇస్సాకు భయపడు దేవుడు. యాభై